మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసు క్రీస్తు నామమున మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ, దేవునితో గడుపుతున్నప్పుడు దేవునిచ్చే మనము ఒక స్థాయికి, ఒక స్థితికి రావాలి అంటే మనము సహవాసములో నిలవబడడం నేర్చుకోవాలి. ఎవరైతే దేవునితో సహవాసము కలిగి క్రీస్తుతో అంటుకట్టబడి క్రీస్తులో ఒక చక్కని సహవాసమును వారు కలిగి ఉంటారో అట్టి బిడ్డలు పరిశుద్ధాత్మ పూర్ణులై పరిశుద్ధాత్మతో సహవాసము చేస్తారు. కనుక సహవాసములో చాలా ప్రాముఖ్యముగా దేవునితోనూ కుమారునితోనూ పరిశుద్ధాత్మతో మనము సహవాసమును కలిగి ఉండాలి. పరిశుద్ధ గ్రంథములో నుంచి రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము పద్నాలుగో వచనములో చూచినట్లయితే, ప్రభు అయిన యేసు క్రీస్తు కృపయు దేవుని ప్రేమయు పరిశుద్ధాత్మ సహవాసమును మీకందరికీ తోడైయుండునుగాక. పరిశుద్ధాత్మ సహవాసమును అంటే మనము పరిశుద్ధాత్మతో కూడా సహవాసము చేయవలసిన వారమై ఉంటూ ఉన్నాం. కనుక పరిశుద్ధాత్మతో మనము సహవాసము చేస్తున్నప్పుడు మనకు దేవుని యొక్క కృప, దేవుని యొక్క తోడు మనతో ఉంటది. అందుకని ఈ అంత్య దినములలో సహవాసము కలిగున్న మీ జీవితములో పరిశుద్ధాత్మతో సహవాసము కలిగి ఉన్నారా? ఒక్కసారి ప్రశ్నించుకోండి. ఎందుకంటే పరిశుద్ధాత్ముడు మీలో ఉండి మీరెప్పుడు ఏమి ఎక్కడ ఏ రీతిగా మాట్లాడవలయనో ఆ పరిశుద్ధాత్ముడే మిమ్ములను మాట్లాడించువాడు. కనుక ఈ పరిశుద్ధాత్మ అనేటువంటి సహవాసమును మనము కలిగి ఉండాలి. అలాగే మరొక లేఖన భాగమును చూచినట్లయితే యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం పదిహేనవ వచనము నుండి కొన్ని వచనాలు. మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొందురు. నేను తండ్రిని వేడుకొందును. మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్య స్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును. సత్య స్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును. అంటే పరిశుద్ధాత్మ మనకు అనుగ్రహించబడుతుంది. మీ మీదికి పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు మీరు శక్తిమంతులగుతారు. సర్వలోకమునకు సత్య సువార్తను ప్రకటించుటకై పరిశుద్ధాత్మ మిమ్ములను తోడుకుని పోతది. కనుక నా మాటలు వినుచున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధాత్మతో సహవాసము కలిగి ఉండుట మన యొక్క ఆత్మీయ జీవితము ద్వారా అనేక ఆత్మలు ప్రభు చెంతకు చేరుటకు, ప్రభు సన్నిధిలో పరవశించుటకు, ప్రభువును రక్షకునిగా అంగీకరించుటకు ఎంతో ప్రయోజనకరమైనదని మనము గుర్తించాలి. ఈ అంత్య దినములలో చాలామంది సువార్త ప్రకటన, సువార్త సువార్త అని తిరుగుతున్నారు. కానీ పరిశుద్ధాత్మ నడిపింపు కలిగి, పరిశుద్ధాత్మ శక్తి పొంది, పరిశుద్ధాత్మ వరములు చేత నింపబడి సువార్త చేసినప్పుడు అనేక ఆత్మలు పట్టబడతాయి, అనేక ఆత్మలు రక్షించబడతాయి, అనేక ఆత్మలు దేవుని రాజ్యములో చేర్చబడతాయి. కనుక ఈ మాటలు వినుచున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, మీరు పరిశుద్ధాత్మతో సహవాసమును కలిగి ఉన్నారా? పరిశుద్ధాత్మ యందలి ఆనందమును అనుభవిస్తున్నారా? ఒక్కసారి మనలను మనము ప్రశ్నించుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుంచి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము మరి పదహారో వచనము చూచినట్లయితే, మీరు దేవుని ఆలయమై ఉన్నారనియో దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియో మీరెరుగరా? ఎవడైనను దేవుని ఆలయమును పాను పాడు చేసిన ఎడల దేవుడు వానిని పాడు చేయును. దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆ ఆలయమై ఉన్నారు. గమనించండి, మీరు దేవుని ఆలయమై ఉన్నారు, దేవుని ఆత్మ మీలో నివసించుచున్నది, పరిశుద్ధాత్మ మీలో నివసించుచున్నది.
కనుక పరిశుద్ధాత్మ పూర్ణులమై పరిశుద్ధాత్మతో సహవాసమును కలిగి ఉండుట సంఘమునకు, కుటుంబమునకు, మీకును ఎంతో క్షేమమని దేవుని సేవకునిగా తెలియపరచుచు ఉన్నాను. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం పంతొమ్మిదవ వచనము చూచినట్లయితే, మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నది. గమనించండి, పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నది. కనుక పరిశుద్ధాత్మతో సహవాసము చేయుట చాలా ప్రాముఖ్యం, చాలా అంటే చాలా. అందుకే అపోస్తులైన పౌలు గారు అంటాడు, ఆత్మతో పాడుదును, మనసుతోనూ పాడుదును, ఆత్మతో ప్రార్థన చేయుదును. ఆత్మలో మనము ఆనందించు వారమై ఉండాలి. కనుక ఆత్మ పరిశుద్ధాత్మై ఉన్నదని మీరు గుర్తించి సహవాసములో చాలా ప్రాముఖ్యమైనటువంటిది. దేవునితోనూ కుమారునితోనూ పరిశుద్ధాత్మతోనూ మనము సహవాసము కలిగి ప్రభు సన్నిధిలో ముందుకు సాగిపోవాలి. పరిశుద్ధాత్ముని స్పర్శ ఏ వ్యక్తి జీవితంలో అయితే నిజంగా జరుగుతుందో ఆ వ్యక్తి పశ్చాత్తాపము ఒప్పుకోలు అనే అగ్ని చేత ఖచ్చితంగా ఆ మహిమ మండించబడతాడు. ఎందుకంటే పరిశుద్ధాత్ముడు ఒక వ్యక్తిలో చేసే మొదటి క్రియ తన పాపమును గూర్చి, దాని వలన ఆ వ్యక్తి ఎదుర్కొనే తీర్పును గూర్చి ఒప్పించుటయే. కనుక పరిశుద్ధాత్మ ఎవరిలో ఉంటుందో వారు వారి పాపములను ఒప్పుకుంటారు, వారి యొక్క బలహీనతలను ఒప్పుకుంటారు, ప్రభు సన్నిధిలో తమను తాము బలపరుచుకుంటారు. కనుక నా ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మాటలు వినుచున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ యొక్క దినం పరిశుద్ధాత్మ నడిపింపును కలిగి పరిశుద్ధాత్మ వరములతో నింపబడి దేవుని శక్తివంతమైన జీవితమును మనము కలిగి ఉండుటకై పరిశుద్ధాత్మతో సహవాసమును కలిగి ఉందాం. దేవుడు తన మాటలు మన వినికిలో దీవించునుగాక. ఆమేన్.